KCR కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఐఏఎస్ అరవింద్కి మరో తలనొప్పి స్టార్ట్. దీంతోపాటు కేసీఆర్ కూడా ఇబ్బందికర పరిస్థితులే ఉండబోతున్నాయని తెలుస్తుంది. వివరాలు చూస్తే సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన outer ring road ORR toll టెండర్ల అవకతవకలపై సమగ్ర విచారణకు ఆదేశించారు. ఔటర్ రింగ్ రోడ్డు టోల్ టెండర్ల పూర్తి వివరాలు వెంటనే సమర్పించాలని హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ ఆమ్రపాలికి ఆదేశాలు జారీ చేశారు. సిబిఐ లేదా అదే స్థాయి మరో దర్యాప్తు సంస్థకు విచారణ అప్పగించాలని సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నారు. బాధ్యులైన అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలనే యోచనలో ఉన్నారు. కాగా గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో జరిగిన ఔటర్ రింగ్ రోడ్ లీజులో భారీ స్కామ్ జరిగిందని అప్పుడు టీపీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి సంచలన ఆరోపణ చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు దీనిపై పూర్తి దర్యాప్తుకు ఆదేశించారు. ఇక ఓఆర్ఆర్ టెండర్ల కుంభకోణంలో దాదాపు 1000 కోట్ల రూపాయలు చేతులు మారాయని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఈ కుంభకోణంలో మాజీ ప్రధాన కార్యదర్శి సిఎస్ సోమేష్ కుమార్, ఐఏఎస్ అరవింద్ కుమార్ కీలక పాత్రధారులని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. తాజాగా ఓఆర్ఆర్ టెండర్లపై రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశించడంతో ఇప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న అరవింద్ కుమార్కు మరో తలనొప్పి స్టార్ట్ అయింది. ఇటీవల ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో చిక్కులు ఎదుర్కొన్న అరవింద్ కుమార్కు రేవంత్ రెడ్డి తాజా నిర్ణయంతో మరిన్ని ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి అయితే నెలకొందని చెప్తున్నారు.